ఏమైంది కాకా మరి ఇప్పుడు గణేష్ పండుగ వస్తుంది, ఏం పనులు స్టార్ట్ చేస్తలేరు మరి?
చందా తిరిగేద్దాం మరి, చందా తిరుగుదాం.
పోయినసారి చందా తిరిగితేనే ఎవరో ఒక రూపాయి 10 రూపాయలు 20 రూపాయలు ఇచ్చిర్రు. ఇదంతా కాదు కానీ మనం చిట్టి వేసాం కదా మొన్న, ఆ చిట్టి పల్లెకి వెళ్ళి తీసుకుపోయి చిట్టి పల్లె తీసుకొని గణేష్ బుక్ చేసుకుని వద్దాం. మరి నీకు ఎవరైనా తెలిసి ఉంటే మీ దోస్తు ఇట్లా మాట్లాడు, తక్కువ ధరలు అయితే మాట్లాడుకుని వద్దాం. మనం కూడా మాట్లాడొచ్చినాక మన దోస్తులందరికీ పిలిపించి మాట్లాడి పలానా కాడ మేము చూసి వచ్చినాం, తక్కువ ఉన్నాయని మాట్లాడదాం వాళ్ళతోని.
ఇదేమో దోస్తుగాడు ఇక్కడ బుక్ చేసిండట, మన కోరుట్ల బుక్ చేస్తే భారీ ఇట్లా డోర్లు ఉన్నాయట, 30,000 40,000 50,000 దాకా చెప్తారట, లక్ష దాకా చెప్తారట.
ఏడా సరే పాటు మరి నాకు కూడా ఏం పని లేదు. నా బండి కూడా తెచ్చి ఈడ పెట్టిన, పోయి మనం చూసి వచ్చి మనం మాట్లాడి తక్కువ ధర ఉంటే వచ్చి మనం మన దోస్తులందరికీ చెప్పి మరి పలానా కాడ చూసి వచ్చినాం అని చెప్పి చెప్దాం పరాదు. పోదాం పరాదు, ఇప్పుడు ఖాళీ ఉంటే పోదాం పా.
పోంపా మరి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే వినాయక విగ్రహాల దగ్గరికి అయితే వచ్చేసాం. ఫ్రెండ్స్, ఈ ప్లేస్ వచ్చేసరికి దుర్గమ్మగడ్డ. ఇది అల్నూరుకి దగ్గరలో కరీంనగర్ డిస్ట్రిక్ట్లో ఉంటుంది. సో మేము ఎప్పుడు ఫస్ట్ వచ్చినా ఇక్కడికి వస్తాం. ఇక్కడ చూసిన తర్వాత మిగతా ప్లేస్కి అయితే వెళ్తాం. సో మనం అయితే ఇప్పుడు వెళ్ళి లోపలికి అయితే వెళ్ళి ఒకసారి వినాయక విగ్రహం అయితే చూద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే లోపలికి వచ్చాం. సో వీళ్ళు ఇంకా వినాయక విగ్రహాలు అయితే ఇంకా కలర్ పెయింట్ అయితే వేయలేదు. వీళ్ళు ఇంకా ఎప్పుడెప్పుడు వైట్ పెయింట్ వేస్తారు. మనం అయితే ఒకసారి షెడ్లో ఉన్న వినాయకులన్నింటినీ చూసి రేట్లు ఎలా ఉన్నాయో అయితే ఒకసారి అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మనోడు పోయి అయితే ఓనర్తో అయితే మాట్లాడుతుండు. సో మనోడు ఏమంటుండంటే 10 ఫీట్ల వినాయకునికి రేట్ ఎట్లు ఉన్నాయని మనోడు అడిగితే ఓనర్ అంటుండు 10 ఫీట్ల వినాయకుని 40,000 అని ఓనర్ అంటుండు. మరి మనోడు తక్కువగా ఉన్న తక్కువకి వస్తాయని మనోడు అడిగితే అడ్వాన్స్ బుక్ చేసుకుంటే 30,000కి రావచ్చు అని వాడు అంటుండు. ఇక మేము అక్కడ ఉండి సరే సరే అని చెప్పి అక్కడ షెడ్లో ఉన్న వినాయకులన్నింటినీ చూసి ఇక మిగతా షెడ్కి అయితే పోయినాం వినాయకులను చూడడానికి.
ఫ్రెండ్స్, అక్కనైతే వినాయక విగ్రహాన్ని అయితే తయారు చేస్తారు. ఒకసారి అయితే అక్కడికి వెళ్ళి చూద్దాం. సో వీళ్ళు ఏం చేస్తారంటే కొబ్బరి పీసులను కెమికల్ ముంచుకుంటా వినాయక విగ్రహాన్ని అయితే ఇలా తయారు చేస్తారు. ఇలా తయారు చేసిన తర్వాత విగ్రహానికి ఫస్ట్ అయితే వైట్ కలర్ పెయింట్ వేస్తారు, తర్వాత కలర్ కోటింగ్ అయితే వేస్తారు. సో ఫైనల్ గా అయితే వినాయక విగ్రహాన్ని ఇలా తయారు చేస్తారు.